దేవుడి దయతో మరో మంచి కార్యక్రమం జరుగుతూ ఉంది గత ఏడాది ఖరీఫ్ వర్షాభావం వల్ల నష్టపోయిన రైతులకు నిన్న రబీ సీజన్లో ఈ రబీ సీజన్ ప్రారంభంలో వచ్చిన మిచాంగ్ తుఫాను వల్ల పంటలు నష్టపోయిన రైతులకు సీజన్ ముగిసేలో కానీ రైతన్నలకు తోడుగా అండగా ప్రభుత్వం ఉంటుంది అని భరోసాను కల్పిస్తూ ప్రభుత్వం అడుగులు ముందుకు వేస్తా ఈ కార్యక్రమం చేస్తూ ఉంది మొట్టమొదటిసారిగా ఇది ఎప్పుడూ కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఈ మాదిరిగా ప్రభుత్వాలు రైతులకు ఏదైనా పంట నష్టం జరిగితే కానీ రైతులకు ఏదైనా నష్టం జరిగితే ప్రభుత్వాల తరపు నుంచి ఇంత ప్రాంప్ట్గా ఇంత ట్రాన్స్పరెంట్గా ఇంత పారదర్శకంగా జరగాల్సిన మంచి జరుగుతుందా అని ఎవరైనా ఒక ఐదు సంవత్సరాల కిందట ఎవరైనా క్వశ్చన్ చేస్తే అది అయ్యే పని కాదు అనే సమాధానమే వచ్చేది ఎందుకంటే ఏ రోజు కూడా అటువంటి పరిస్థితి జరగలేదు కాబట్టి కానీ మొట్టమొదటిసారిగా పరిస్థితులు అటువంటివి మారాయి స్థాయిలోనే ఆర్బీకే రావడం గ్రామ స్థాయిలోనే సచివాలయ వ్యవస్థ రావడం గ్రామ స్థాయిలోనే రైతులను చేయి పట్టుకుని నడిపించే ఒక వ్యవస్థ తోడుగా ఉండడం పంట సాగు వేసి సాగు చేసిన ప్రతి ఎకరా కూడా ఈ క్రాప్ లేక నమోదు కావడం ఆ ఈ క్రాప్ నమోదు వల్ల ఆ సచివాలయం పరిధిలో ఏ పంట ఎవరేశారు ఎకరాల్లో వేశారు ఏ పంట వేశారు అన్న పూర్తి డేటా అందుబాటులోకి రావడం ఏ పంట నష్టం జరిగినా కూడా వరదల వల్ల కానివ్వచ్చు మరో కారణం వల్ల కాని కాని కావచ్చు ఏ పంట ఎప్పుడు నష్ట నష్టం జరిగినా కూడా అత్యంత పారదర్శకంగా ఏకంగా సచివాలయం పరిధిలోనే లిస్టులన్నీ కూడా డిస్ప్లే చేసి ఇదిగో ఈ సచివాలయం పరిధిలో ఈ పంటలు వేసిన రైతన్నలు నష్టపోయారు ఇన్ని ఎకరాల్లో నష్టపోయారు ఇదిగో లిస్టు అని చెప్పి ఏకంగా సచివాలయంలో పెట్టడం వాళ్ళు రైతులు దాన్ని చూసుకునే వెసులుబాటు వాళ్ళకు రావడం వాళ్ళు ఒకవేళ ఇంకా ఏదైనా పొరపాట్లు ఏదైనా లిస్టులు జరిగి ఉంటే దాన్ని కరెక్షన్ చేసుకునే వెసులుబాటు కూడా వాళ్ళకు అందుబాటులోకి ఉండడం ఇటువంటి గొప్ప వ్యవస్థ గ్రామ స్థాయిలోకి రావడం వచ్చిన తర్వాత ఎక్కడా కూడా కరప్షన్ లేకుండా ఎక్కడా కూడా వివక్షకు చోటు లేకుండా పూర్తి పారదర్శకంగా ఆ లిస్టు డిస్ప్లే చేసి ఇంకా ఏదైనా పొరపాట్లు ఏదైనా కరెక్షన్స్ ఏదైనా ఉంటే కరెక్షన్స్ని సైతం కూడా తీసుకుంటూ ఎటువంటి పొరపాట్లకు అవకాశం ఇవ్వకుండా ఎటువంటి వివక్షకు తావివ్వకుండా ఎటువంటి లంచానికి అవకాశం ఇవ్వకుండా ప్రతి రైతుకు కూడా అందాల్సిన సమయం అందాల్సిన సహాయం అందాల్సిన సమయంలో అందిస్తా ఉండే పరిస్థితి కేవలం ఈ యాభై ఐదు నెలల పాలనలోనే జరుగుతూ ఉంది అని చెప్పడానికి నిజంగా ఒక రైతు పక్షపాత ప్రభుత్వంగా చాలా అంటే చాలా సంతోషపడతా ఉన్నాను ఆనందపడతా ఉన్నాను ఎందుకంటే ఇంతకుముందు ఎప్పుడైనా కూడా ఇలాంటిది చేయగలుగుతాము జరగగలుగుతుంది అని చెప్పి ఎవరైనా అంటే నమ్మే పరిస్థితి లేని పరిస్థితి నుంచి ఈరోజు నమ్మకం కలిగిస్తూ ప్రభుత్వం తోడుగా ఉంటూ అడుగులు వేస్తూ ఉంది పంట నష్టపోవడమే కాకుండా మొన్నైతే నిన్న మిషాంగ్ తుఫాన్లో నష్టపోయిన పంటకు పంట నష్టపోతే రంగు మారిన ధాన్యం ఇంతకుముందు ఎప్పుడు కొనే పరిస్థితి కూడా లేదు తడిసిన ధాన్యం రంగు మారిన ధాన్యం కొనుగోలు కొనుగోలు చేసే పరిస్థితి కూడా ఎప్పుడూ కూడా చూడలేదు గత ప్రభుత్వంలో అలాంటిది ఈ ప్రభుత్వంలో రైతు నష్టపోకూడదు అని చెప్పి మొట్టమొదటిసారిగా మొట్టమొదటిసారిగా అటువంటి ధాన్యాన్ని కూడా కొనుగోలు చేసే కార్యక్రమం దిశగా అడుగులు పడ్డాయి మొన్న మిషాంగ్ తుఫాన్లు వచ్చినప్పుడు కూడా దాదాపుగా మూడు లక్షల ఇరవై ఐదు వేల మూడు లక్షల ఇరవై ఐదు వేల టన్నులు ధాన్యం కొనుగోలు కూడా ఇలా రంగు మారిన ఇలా తడిచిన ధాన్యం కూడా కొనుగోలు చేయడం కూడా జరిగింది అంటే ప్రభుత్వం అన్నది అన్ని రకాలుగా రైతులకు తోడుగా ఉండడం కోసం ఉంది అన్ని రకాలుగా అందాల్సిన సహా అందాల్సిన సహాయం సమయానికి కరెక్ట్గా ఇస్తూ తోడుగా నిలబడుతుంది అనే భరోసా మొట్టమొదటిసారిగా ఈ యాభై ఐదు నెలల కాలంలో కలిగించాం ఇలా ఇలా అడుగులు ముందుకు వేస్తూ ఈ రెండు విపత్తుల వల్ల అంటే గత ఏడాది ఖరీఫ్లో వర్షాభావం వల్ల రబీ సీజన్ ప్రారంభంలో వచ్చిన మిచాంగ్ తుఫాన్ నష్టం వల్ల ఈ రెండు విపత్తుల వల్ల నష్టపోయిన పదకొండు లక్షల అరవై ఒక్క వేల మంది రైతులకు రైతన్నలకు ఇన్పుట్ సబ్సిడీగా మంచి చేస్తూ ఈరోజు పన్నెండు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు అంటే దాదాపుగా పదమూడు వందల కోట్ల రూపాయలు ఈరోజు విడుదల చేస్తూ అడుగులు ముందుకు వేస్తే ఒక మంచి కార్యక్రమం దేవుడి దయవల్ల ఈరోజు జరుగుతూ ఉంది ఒకసారి గమనించినట్లయితే ప్రతి అడుగులోనూ కూడా కరెక్ట్గా రైతన్నకు ఎప్పుడు సహాయం అందాలి రైతన్నకి ఎప్పుడు తోడుగా ఉండాలి అని కరెక్ట్గా ఆ సహాయం అంద అందే కార్యక్రమం మొట్టమొదటిసారిగా జరుగుతూ ఉంది ఇన్సూరెన్స్ పరంగా కూడా చూసుకుంటే మొట్టమొదటిసారిగా ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో యాభై నాలుగు లక్షల యాభై ఐదు వేల మంది రైతులకు ఇన్సూరెన్స్ సొమ్ము ఇచ్చింది ఏడు వేల ఎనిమిది వందల రెండు కోట్లు ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే అది కూడా రైతుల దగ్గర నుంచి ఇన్సూరెన్స్ ప్రీమియం కట్టించుకోకుండా కట్టాల్సిన అవసరం రైతులకు రాకుండా లేకుండా ప్రభుత్వమే ఆ కార్యక్రమం కూడా చేసి రైతులకు తోడుగా నిలబడుతూ ఇదే కంపారిజన్ గత ఐదు సంవత్సరాలతో మన ప్రభుత్వానికన్నా ముందు ఐదు సంవత్సరాలు గత ప్రభుత్వ పాలనతో కంపేర్ చేస్తే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య కాలంలో ఇన్సూరెన్స్ వచ్చింది ఎంతమందికి అంటే ముప్పై లక్షల ఎనభై ఐదు వేల మందికి మాత్రమే అది కూడా మూడు వేల నాలుగు వందల పదకొండు కోట్ల రూపాయలు మాత్రమే అది కూడా ఐదు సంవత్సరాలు గత ఐదు సంవత్సరాలు గత చంద్రబాబు నాయుడు గారి ఐదు సంవత్సరాలు ఆ పాలనలో ప్రతి సంవత్సరం కరువే ప్రతి సంవత్సరం కరువే వస్తా ఉన్నా కూడా కేవలం ముప్పై లక్షల మంది రైతులకు మాత్రమే కేవలం మూడు వేల నాలుగు వందల పదకొండు కోట్ల రూపాయలు మాత్రమే ఇచ్చిన పరిస్థితుల నుంచి ఈరోజు దేవుడి దయతో మంచి వర్షాలు ప్రతి సంవత్సరం పడతా ఉన్నాయి ఒక ఈ సంవత్సరమే కాస్త కొద్ది ఈ సంవత్సరం మాత్రమే కొద్దో గొప్ప వర్షాభావ పరిస్థితులు నెలకొల్ నెల నెలకొన్నాయి కానీ అదర్వైజ్ వర్షాలు దేవుడి దయ వల్ల బాగా పడతా ఉన్నాయి ఎప్పుడూ ఒక మండలం కూడా ఈ నాలుగు సంవత్సరాల కాలంలో ఎప్పుడూ కూడా ఒక మండలం కూడా కరువు మండలం కింద డిక్లేర్ చేయాల్సిన అవసరం లేకుండా మంచి వర్షాలు కురిశాయి